నమస్తే, నేను చక్కర్ల ఝాన్సీ. అన్ని అకౌంట్లకు ఒకే password, అది ఎంత డేంజరో తెలుసా? వెంటనే మార్చేయండి. ఇప్పుడు డిజిటల్ యుగంలో మన జీవితం ఎంతవరకు ఆన్లైన్లోకి మారిపోయిందో ఒకసారి ఆలోచించండి. ఉదయం లేవగానే ఫోన్ తీసుకొని social media చూస్తాం, బ్యాంక్ యాప్ ఓపెన్ చేసి బ్యాలెన్స్ చెక్ చేస్తాం, ఈమెయిల్స్ చూస్తాం, ఆన్లైన్ షాపింగ్ చేస్తాం, ఓటీపీలు టైప్ చేస్తాం. ఇలా మన వ్యక్తిగత జీవితం, ఆర్థిక వ్యవహారాలు, ఉద్యోగ సంబంధిత సమాచారం అంతా పాస్వర్డ్ల వెనుక దాగి ఉంటుంది. కానీ ఇక్కడ చాలా మంది చేసే ఒక పెద్ద తప్పేంటంటే అన్ని అకౌంట్లకు ఒకే password ఉపయోగించడం. గుర్తుంచుకోవడం సులభం అనే కారణంతో, అంటే ఒకే password పెడితే గుర్తుంచుకోవడం చాలా సులభం అనే కారణంతో చాలామంది ఇదే పద్ధతి అనుసరిస్తున్నారు. కానీ ఈ చిన్న సౌలభ్యం మీ జీవితంలో ఎంత పెద్ద ప్రమాదాన్ని తీసుకురాగలదో చాలామందికి తెలియదు. ఒకసారి ఊహించండి, మీ social media account data leak అయింది అనుకుందాం. అదే password మీరు ఈమెయిల్కి, బ్యాంక్కి, యూపీఐ యాప్కి కూడా ఉపయోగించి ఉంటే ఒక్క లీక్తోనే మీ మొత్తం డిజిటల్ ప్రపంచం హ్యాకర్ల చేతిలో పడే ప్రమాదం ఉంది. సైబర్ నేరాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. హ్యాకర్లు ఇప్పుడు చాలా తెలివిగా పనిచేస్తున్నారు. వారు ఒక్కో వెబ్సైట్లో జరిగిన డేటా లీక్లను సేకరించి వాటిలో ఉన్న ఈమెయిల్, password కాంబినేషన్లను ఇతర సైట్లలో ప్రయత్నిస్తారు. దీన్ని క్రెడెన్షియల్ స్టఫింగ్ అటాక్ అంటారు. మీరు అన్ని చోట్ల ఒకే password వాడితే కనుక వారికి పని మరింత సులభమవుతుంది. ఒకసారి మీరు మీ ఈమెయిల్ యాక్సెస్ అయితే కనుక వారు ఫర్గట్ password ఆప్షన్ ఉపయోగించి మీ ఇతర అకౌంట్లను కూడా స్వాధీనం చేసుకోవచ్చు. అంతేకాదు, బ్యాంకింగ్ యాప్స్ లేదా యూపీఐ అకౌంట్లోకి ప్రవేశించి మీ డబ్బును దోచుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ నేపథ్యంలో సైబర్ దోస్త్ వంటి అధికారిక సంస్థలు కూడా ప్రజలకు హెచ్చరికలు జారీ చేస్తున్నాయి. వేర్వేరు ఖాతాలకు వేర్వేరు పాస్వర్డ్లు ఉపయోగించడం తప్పనిసరి అని స్పష్టంగా చెప్తున్నారు. మనం సాధారణంగా చేసే మరో తప్పు బలహీనమైన పాస్వర్డ్లు పెట్టడం. ఉదాహరణకు 12345678 అనే password, I love you అనే password, మీ పేరు ప్లస్ జన్మ తేదీ వంటి సులభంగా ఊహించగలిగే పాస్వర్డ్లు. ఇవి కొన్ని సెకండ్లలోనే బ్రూట్ ఫోర్స్ ట్యాగ్ ద్వారా క్రాక్ చేయబడతాయి. హ్యాకర్లు సాఫ్ట్వేర్లను ఉపయోగించి లక్షల కాంబినేషన్లు ప్రయత్నిస్తారు. బలహీనమైన password ఉంటే అది క్షణాల్లో తెరుచుకుంటుంది. అందుకే బలమైన password సృష్టించడం చాలా ముఖ్యం. పెద్ద అక్షరాలు, చిన్న అక్షరాలు, సంఖ్యలు, ప్రత్యేక చిహ్నాలు కలిపి కనీసం 12 నుంచి 16 అక్షరాల password వాడాలి. ఉదాహరణకు ఒక వాక్యాన్ని తీసుకొని దాన్ని సంక్షిప్త రూపంలో సంఖ్యలు మరియు చిహ్నాలు కలిపి మార్చుకోవచ్చు. ఇలా చేస్తే అది గుర్తుంచుకోవడం చాలా సులభమవుతుంది. అలాగే క్రాక్ చేయడం కూడా కష్టమవుతుంది. మీ డేటా ఎప్పుడైనా లీక్ అయిందా లేదా అని తెలుసుకోవడానికి have you been pan వంటి వెబ్సైట్ను ఉపయోగించవచ్చు. అక్కడ మీ ఈమెయిల్ అడ్రస్ నమోదు చేస్తే ఏదైనా డేటా ఉల్లంఘనలో మీ వివరాలు బయటపడ్డాయా లేదా అన్నది వెంటనే తెలుస్తుంది. ఆ లైన్ని మీకు ఒకసారి స్పెల్లింగ్తో సహా చెప్తాను, ఒకసారి నోట్ చేసుకోండి. HAVEIBEENPWNED. ఈ వెబ్సైట్ని కనుక ఒక్కసారి మీరు ఓపెన్ చేసి కనుక చూసేసి మీ ఈమెయిల్ అడ్రస్ నమోదు చేస్తే ఏదైనా డేటా ఉల్లంఘనలో మీ వివరాలు బయటపడ్డాయా లేదా అన్నది వెంటనే తెలుస్తుంది.
ఒకవేళ లీక్ అయిందని తెలిస్తే వెంటనే ఆ ఈమెయిల్కు సంబంధించిన password మార్చాలి. అదా password అంటే అదే password మీరు ఇతర సైట్లలో వాడితే వాటిని వెంటనే మార్చాలి. ఆలస్యం చేస్తే ప్రమాదం పెరుగుతుంది. చాలామంది నాకేమవుతుంది అని నిర్లక్ష్యం చేస్తారు. కానీ సైబర్ నేరగాలు సాధారణ యూజర్లను కూడా లక్ష్యంగా చేసుకుంటారు. ఎందుకంటే పెద్ద మొత్తంలో చిన్న చిన్న అకౌంట్లు హ్యాక్ చేస్తే కూడా వారికి లాభం ఎక్కువ. మరొక ముఖ్యమైన రక్షణ చర్య 2 ఫ్యాక్టర్ ఆథెంటికేషన్. పాస్వర్డ్తో పాటు ఓటీపీ లేదా ఆథెంటికేషన్ యాప్ ద్వారా రెండో లేయర్ భద్రత కలిగితే హ్యాకర్లకు యాక్సెస్ పొందడం మరింత కష్టమవుతుంది. Banking apps, email, social media అన్నింటిలో ఇది ఆన్ చేయడం మంచిది. అలాగే పబ్లిక్ వైఫై ఉపయోగిస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కేఫ్లు, ఎయిర్పోర్ట్లు వంటి ప్రదేశాల్లో హ్యాకర్లు నెట్వర్క్ను మానిటర్ చేసి డేటాను సేకరించే అవకాశం ఉంటుంది. ముఖ్యమైన లాగిన్లు చేయాల్సి వస్తే గనక మొబైల్ డేటా ఉపయోగించడం సురక్షితం. password మేనేజర్లు కూడా ఒక మంచి పరిష్కారం. అంటే password మేనేజర్లు కూడా ప్రతి అకౌంట్కు వేరు వేరు బలమైన పాస్వర్డ్లు సృష్టించి వాటిని సురక్షితంగా డెలివర్ చేస్తాయి. అప్పుడు మీరు ఒక్క మాస్టర్ password మాత్రమే గుర్తుంచుకుంటే సరిపోతుంది. అయితే ఆ మాస్టర్ password చాలా బలంగా ఉండాలి. అలాగే ఫిషింగ్ ఈమెయిల్స్, నకిలీ లింక్స్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. బ్యాంక్ లేదా అధికారిక సంస్థ పేరుతో వచ్చిన సందేశాల్లో ఉన్న లింక్స్ క్లిక్ చేయడానికి ముందు వెబ్సైట్ అడ్రస్ సరైనదా కాదా చూసుకోవాలి. అనుమానం ఉంటే అధికారిక యాప్ లేదా వెబ్సైట్ ద్వారా నేరుగా లాగిన్ అవ్వాలి. మన డిజిటల్ భద్రత పూర్తిగా మన చేతుల్లోనే ఉంది. ఒక చిన్న నిర్లక్ష్యం పెద్ద నష్టానికి దారితీస్తుంది. social media అకౌంట్ హ్యాక్ అయితే అది ఒక సమస్య, కానీ ఈమెయిల్, బ్యాంక్ అకౌంట్ హ్యాక్ అయితే అది ఆర్థికంగా, మానసికంగా పెద్ద దెబ్బ అవుతుంది. అందుకే అన్ని అకౌంట్లకు ఒకే password వాడే అలవాటు ఉంటే వెంటనే మార్చాలి. ప్రతి అకౌంట్కు ప్రత్యేకమైన బలమైన పాస్వర్డ్లు పెట్టాలి. రెండు దశల ధృవీకరణ ఆన్ చేయాలి. డేటా లీక్ అయిందా లేదో, అంటే లీక్ అయిందా లేదా అని తరచుగా తనిఖీ చేయాలి. cyber security ఒక ఎంపిక కాదు, అది ఇప్పుడు అవసరం. జాగ్రత్తగా ఉంటేనే సురక్షితంగా ఉంటాం. మీ డేటా, మీ డబ్బు, మీ గోప్యత ఇవన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి. ఇప్పుడు తీసుకునే చిన్న నిర్ణయం భవిష్యత్తులో పెద్ద సమస్యలను తప్పించగలవు. ఈ వీడియో కనుక మీకు అవగాహన కల్పించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఏదైనా సరే పరిశీలించే ముందు, ఆన్ చేసే ముందు, చెక్ చేసే ముందు ఒక్కసారి పునః పరిశీలన చేసుకోండి, తర్వాతే ముందుకెళ్ళండి.